భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ.
ఓం భూతాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం ముక్తానాం పరమగతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం సాక్షిణే నమః. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఓం అక్షరాయ నమః. భూతాత్మ పవిత్రమైన ఆత్మ కలవాడు, పరమాత్మ తనకంటే మించిన వేరొక ఆత్మ లేనివాడు, ముక్తానాం పరమాగతి మోక్షము కోరుకునే వారికి శ్రేష్టమైన దిక్కు అయినవాడు, అవ్యయ వ్యయము కానివాడు, పురుష అధికముగా అన్ని ఫలములు ఇచ్చువాడు, సాక్షి తనను చేరిన వారిని ఆనందింపచేయుచు వారిని చూచి తాను కూడా ఆనందించేవాడు, క్షేత్రజ్ఞ ముక్తులకు తనను అనుభవించుటకు దివ్య శరీరమునిచ్చువాడు, అక్షర నాశనము లేనివాడు. ఆయన స్వచ్ఛమైన ఆత్మను కలిగి ఉన్నవాడు. ఆయన కన్నా పై స్థాయిలో ఎవరూ లేరు. మోక్షాన్ని కోరుకునే వారికి ఉత్తమ మార్గదర్శకుడు. ఆయన తరగని వాడు. అందరి ఫలితాలను సమృద్ధిగా ప్రసాదిస్తాడు. ఆయనతో ఐక్యం చెందిన వారిని ఆనందపరిచి వారిని చూసి తాను ఆనందపడేవాడు. ఆయన నశించని వాడు. ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా భక్తులు ఆత్మశుద్ధి, శాంతి, ఆనందం అనుభవించి మోక్షాన్ని పొందగలుగుతారు. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో narayana య.